బ్రిడ్జి అడిగాను,
బ్రిడ్జ్ ఒకటి చేసి పెట్టినారు.
మళ్ళీ ప్లేస్ లేక.
ఈ ఉప్పుటేరు ఎక్కడ ఉంది? ఇంత
ఇక్కడ ఆకువీడి దగ్గర మేడం,
ఆకివీడు.
Akiveedu west Godavari madam.
మన బార్డర్ మేడం.
అదే Akividu mandal అదే కదా,
West Godavari, west Godavari district.
మన కైకలూరుకి పాత వెస్ట్ గోదావరికి అదే బ్రిడ్జి.
అదే ఎగ్జిట్ సి ఎగ్జిట్.
ఇక్కడ అక్కడ గుర్రపుడెక్క తోడు కంప్లీట్గా పట్టేసేసి ఈ హెడ్ పెరగడానికి కారణం అది మెయిన్ అటండి.
సిగ్నల్ సరిగా రావట్లేదమ్మా. Hello, morning sir.
మనం దానికి ఏంటనేది alternative
Hello sir, please tell me sir. Good morning sir.
Railway ట్రాక్ దగ్గర ఇట్లా పట్టేసిందండి స్టీల్.
రైలు పట్టాల దగ్గర, రైల్వే ట్రాక్ దగ్గర, ఇక్కడ మనం వెళ్ళే దారి దగ్గర ఉండదండి Railway track దగ్గర మనం అక్కడ వెళ్ళలేము ఎవరు.
Sir.
మనం దీనికి ఈతకాళ్ళని పెట్టి ఏదో ఒకటి పెట్టి లాగించాలి, మోగులు కట్టించి.
ఇప్పుడే
ఇది మెయిన్ టాస్క్ అండి. ఇప్పుడు ఆ రోడ్డు
జంగంపాడు దగ్గర, అవును, జంగంపాడు దగ్గర అదే
ఉప్పటేరులో ఇది పట్టేసింది కాబట్టి మనకి ఎగదాం వేస్తుంది.
Sir.
Place అండి.
కి మనకి బార్డర్లో ఒకటే బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జ్ దగ్గర రైల్వే ట్రాక్, ఆ రైల్వే ట్రాక్ బ్రిడ్జ్ దగ్గర క్లీన్గానే ఉందట. రైల్వే ట్రాక్ దగ్గర ఇచ్చి ఈ కొల్లూరు నుంచి వచ్చి గుర్రపుడెక్క తూడు పట్టేసి ఫోటో చూపించారు.
చూసా చూసా, ఈరోజు క్లియర్ చేయాలి.
కరెక్ట్గా 10 km ఉంది ఇక్కడ. మీరు అది చూసారనుకోండి మేడం, ఆ పని కదిలిందనుకోండి, ఈ నీళ్ళు హెడ్ పెరగకుండా ఉంటాయి.
అసలు వీళ్ళందరూ ములగవండి, ఎక్కడ ములగ అది వెళ్ళిపోతాం.
ఈ హెడ్ పెరగకుండా ఉంటుంది, కైకలూరు రోడ్డు ఎక్కదో.
ఇవన్నీ ములగ
Weed removal work is in progress in Upputeru అని మెసేజ్ పెట్టాడు.
ఇరిగేషన్ కృష్ణాకు వస్తుంది.
అదే అతను కనుక్కొని మెసేజ్ పెట్టాడు. మనకు అది 4 కేసులు.
కృష్ణా కాదండి, వెస్ట్ గోదావరి
ఎస్సీ, అతను ఎస్సీ వేరే, ఎస్సీ మనకు 10 మంది ఉన్నారు కదా.
అంతే.
పర్వాలేదు
ఏదో ఒకటి వాళ్ళకి ఏం కావాలంటే అది అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరగటానికి
చెప్పేసాను. రోజు బయట రావద్దు.
గ్రామం రాదండి.
వాళ్ళు ఎందుకు వస్తారు మేడం? వాళ్ళ ప్రాణం వాళ్ళకి తెలియదా? మనం
మరి మేము ఎందుకు ఇట్లా తిరుగుతున్నాము? ఇట్లానే ఇట్లానే వెళ్ళిపోతున్నారు, ఎవరు చెప్పకుండా వినకుండా.
ఎవ్వరు వెళ్ళరండి, వీళ్ళు ఎవ్వరు వెళ్ళరు, చాలా జాగ్రత్తగా ఉంటారండి. వాళ్ళ కట్టుబాట్లు, వాళ్ళ వ్యవహారం వేరు.
అదే కదా చేస్తారు కదా అంతా,
అంత పేకల మీదకి వస్తే కూడా ఎమర్జెన్సీలో ట్రాక్టర్ మీద లేకపోతే 4 వీల్ వెహికల్ ఉన్నటువంటి దాని మీద అటు వచ్చేసే అవకాశం కూడా ఉంది.
వేరే ఆప్షన్ ఉండదు.
వెనక వైపు
ఏం పోసింది అది కూడా
మొత్తం ఈ రోడ్లు అసలు దారి లేదండి.
అన్ని రోడ్లు కూడా అటైతే అవకాశం ఉందండి.
ఇవన్నీ 10 కేసులు పెట్టారు సార్.
ఓకే తహసీల్దార్ గారు ఇంకా చూసుకోండి, వాళ్ళు ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి అన్ని క్యాన్సిల్ చేయించుకున్నారు. వాళ్ళకి ఏం కావాలో చేయండి. కానీ అందరికీ ఆయన చెప్తుంటే అఫెక్ట్ అయిన అందరికీ
పడితే మాత్రం ఎవరిని వదిలిపెట్టరు. కలెక్టర్ గారు, మేడం గారు మాకు ఎందుకు చేయరు అని
మళ్ళీ మీ ఊరికి రానని చెప్పేసాను. ఏమైనా ఫాలో చేయలేదంటే మాత్రం రూల్స్ వాళ్ళు ఎవరో బయట వచ్చి చెప్పకుండా వినకుండా ఉంటే మాత్రం మళ్ళీ మీ ఊరికి రానని చెప్పేసాను.
చెప్పింది వినకుండా అటు ఇటు తిరిగితే ఈసారి రాను.
అసలు తినకుండా ఉండలేండి. దాంట్లో పర్ఫెక్ట్ దాని విషయం
ఓకే, మా తహసీల్దార్ ఉన్నారు, నేను డాక్టర్ ఒకటి పంపిస్తాను మీ దగ్గరికి. మిగతా మెడిసిన్స్ అన్నీ ఉన్నాయి, ఏమైనా ఇబ్బంది ఉంటే నాకు ఫోన్ చేయండి.
అలాగా అవును రఘు, పంటను తీసుకొచ్చి నుంచి లాగొచ్చు కదా. అక్కడి నుంచి వచ్చేది ఇటు. వాడు పంటి మనోడి దగ్గర ఉందనక నరసింహ ఆడదన్నట్టు కదా. కాదు రఘు, ఈ నీళ్ళంటే వస్తుంది కదా ఈ బ్యాలెన్స్ వల్ల. ఇప్పుడు రైల్వే వాళ్ళు మూసేది ఎవరు?
రైల్వే అండి ఇదంతా. అంటే రైల్వే
ఒకసారి.
మనం మామూలుగా ఎండ పెట్టాం మనం ఈ మంటలు ఇప్పుడేం రావట్లేదండి, ఫ్లో ఎక్కువ ఉంటుంది.
ఈ నెల 1వ తారీఖు నుండి పడినటువంటి వర్షాల వల్ల కొల్లేరు ప్రాంతంలో అంత వర్షం లేకపోయినప్పటికీ కూడా Kolleru infall drains main Budameru, Gunderu, Ramileru, Tammileru, Chandraiah కాలువ, పాలరాజు డ్రైను, ఇలా అనేకమైనటువంటి డ్రైన్లు 28 నుండి మైనర్ కానీ మేజర్ కానీ డ్రైన్స్ అన్నీ కూడా కొల్లేరు లేక్లోకి సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి డ్రైన్లు. మరి ఇవన్నీ కూడా పైన పడుతున్నటువంటి వర్షాలకి అన్ని డ్రైన్లు పొంగటంతో మన కొల్లేరు ఏరియాలో ఉన్నటువంటి మరి లేక్ అంతా కూడా నిండిపోవడం జరిగింది. ఇన్లెట్స్ ఈ విధంగా ఉంటే దీనికి ప్రధానమైనటువంటి అవుట్లెట్ ఒకటే ఒకటి, అది ఉప్పుటేరు ద్వారా 64 కిలోమీటర్లు ప్రయాణం చేసి సముద్రంలో కలుస్తుంది. దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి రాత్రి తీసుకుని వెళ్ళాం. కొన్ని రకాల మిషనరీస్ కూడా అవసరమైతే ప్రభుత్వం కొనుగోలు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేశాం. ఎక్కడా ఈ లంక గ్రామాలు మునక్కోకుండా వీళ్ళందరినీ కూడా కాపాడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా తక్షణమే మాకు తెలియజేయండి. మీకు షెల్టర్స్లోకి, సేఫ్ జోన్లోకి తీసుకుని వచ్చి మీకు కావాల్సినటువంటి మంచినీళ్లు, ఆహారం అన్నీ కూడా ఈ ప్రభుత్వమే చూసుకుంటుంది. అన్ని గ్రామాల పెద్దలకి సై సత్యనారాయణ గారు వారందరికీ కూడా తెలియపరిచి కొల్లేరు గ్రామాలన్నీ కూడా ఫోన్లో ఎంక్వైరీ చేసి ప్రతిరోజు కూడా మీరు రోజు మేము రాలేం కాబట్టి సమాచారాన్ని ప్రతిరోజు కూడా మాకు తెలియజేయవలసిందిగా మరి కొల్లేరు సంఘం నాయకుడిగా సై సత్యనారాయణ గారి మీద మా బాధ్యత పెడతా ఉన్నాం. దాంతోపాటు నాగరాజు గారు, మండల పార్టీ అధ్యక్షులు నేతల రవి గారు, తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పెద్దలు, నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు కావాలి. ఏ ఒక్క మనిషికి కానీ ఏ ఒక్క పశువుకి కానీ ఇబ్బంది వచ్చినా తక్షణమే మీరు అధికారులకు తెలియజేయండి. తద్వారా మాకు కూడా సమాచారాన్ని ఇవ్వండి. మీకు అండగా ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే ఇప్పుడు లోతట్టుగా ఉన్నటువంటి గుడివాకలంక, ఏలూరు ప్రధానమైనటువంటి రహదారి ఆర్అండ్బి రహదారి ఉందో, ఈ రోడ్డు ఎట్లాగూ ఈ వరదలో కొట్టుకుపోయింది కాబట్టి రేపు పని మొదలెట్టేటప్పుడే ఈ రోడ్డు అంతా కూడా హైట్ చేసి రాబోయే రోజుల్లో దీన్ని మునక్కోకుండా మధ్యలో 2-3 కలవట్లు కూడా ప్రతిపాదనలు పెట్టిస్తాను. ఒకవేళ నీళ్లు ఇటు పక్క నుంచి అటు పక్క వెళ్లాలంటే రోడ్డు పొర్లెళ్ళే మార్గం కాకుండా పెద్ద కలవట్లు కడితే కనుక ఆటోమేటిక్గా కింద నుంచి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఆ రకంగా కూడా మనం ప్లాన్ చేయాలి. ఈసారి ఎస్టిమేట్స్ లో కూడా కలవట్ల ప్రతిపాదన కూడా పెట్టిస్తానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ అందరూ కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పి కోరుకుంటాం. ఏ ఒక్కరు ప్రమాదం జరిగినా ఊరుకునే ప్రసక్తి లేదు. ఏ మాత్రం లెవెల్ పెరిగినా ఆపేయండి. మీరు ఎవరు చెప్పినా అనొద్దు. మీరు బ్యారికేడ్లు తెప్పించండి, ఇటు అటు క్లోజ్ చేసేయండి 6 గంటలకల్లా. తగ్గితే వదలండి. అసలు నైట్ టైము సూర్యాస్తమయం కానీ సూర్యోదయం దాకా ఒక పెట్ట తిరుగు తగ్గలేదు రోడ్డు వెంట.